ఎగ్ మైదా లేకుండా ఎంతో స్పంజీగా, టేస్టీగా, హెల్తీ వర్షన్లో చాక్లెట్ కేక్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికి నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. వీడియోలో చూపించేటట్టు చల్లించుకోవాలి. ఇందులో 1 tea spoon baking powder, half tea spoon baking soda వేసుకోవాలి. చాక్లెట్తో చేస్తాం కాబట్టి ఈ కేక్కి ఎక్కువ స్వీట్నెస్ అక్కర్లేదండి. హాఫ్ కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. 1/4 కప్ పెరుగు, 1/4 కప్పు వెన్న, ఆయిల్ అయినా వాడచ్చు. ఇదంతా కలవడానికి 1 కప్పు పాలు, ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను తురుముకున్న చాక్లెట్ తీసుకున్నానండి. ఇది డార్క్ చాక్లెట్. డార్క్ చాక్లెట్ అయినా కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి హాఫ్ కప్పు జాగ్రీ పౌడర్, బెల్లం పొడి వేసుకున్నా. స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం హాఫ్ కప్పు బెల్లం పొడి వేసుకోవచ్చు. అయితే పాలు అవసరమైనంత వరకు వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఒక బేకింగ్ ట్రే తీసుకుని బటర్ పేపర్కి నెయ్యి రాసుకుని పెట్టుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి కూడా చల్లుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా వేసుకుని ఎయిర్ బబుల్స్ లేకుండా వీడియోలో చూపించేటట్టు చేసుకోవాలి. అయితే ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తురుముకున్న బాదం పప్పు, వాల్నట్స్, అలాగే చాకో చిప్స్ వేసుకుని ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర 25 to 30 minutes bake చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఓవెన్ లేకపోతే ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Please subscribe. Thank you.